కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజులు నియంత్రణ లేకపోవడం వల్ల ఎంతో మంది తల్లిదండ్రులు ఆర్థిక ఊబిలో కూరుకుపోతున్నారని PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ అన్నారు. కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని, విద్యా హక్కు చట్టం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేటలో PDSU ఆధ్వర్యంలో అధిక ఫీజులు వసూలు చేస్తున్న స్కూల్స్ ముందు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ మాట్లాడారు. సిద్దిపేట జిల్లాలో గుర్తింపు లేకుండా అనేక స్కూల్స్ నిర్వహిస్తున్నా జిల్లా విద్యాధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నారని, తక్షణమే అన్ని స్కూల్స్లో ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. అనుమతి లేని స్కూల్స్ను సీజ్ చేయాలని, లేని పక్షంలో భౌతిక దాడులు చేస్తామని హెచ్చరించారు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఆధ్వర్యంలో గత వారం 10 రోజుల నుంచి ఫీజులను నియంత్రించాలి, పకడ్బందీగా విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలి, నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి పాఠశాలను సీజ్ చేయాలనేటువంటి దాని మీద సిద్దిపేట జిల్లా DO Srinivasa Reddy గారికి, అట్లాగే వివిధ మండలాల MEO గారులకు మేము PDSUగా ఇప్పటికే రిప్రజెంటేషన్లు చేసినాం, కలిసి డిస్కషన్ చేసినాం. అయినా కూడా ఇప్పటికే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి మూడో రోజు గడుస్తున్నా కూడా ఏ ఒక్క స్కూళ్ళ మీద కూడా ఇవాళ వాళ్ళు కనీసంగా రివ్యూ చేసినటువంటి పరిస్థితి లేదు, ఏ ఒక్క స్కూల్ను వాళ్ళు విజిట్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ దాదాపు సిద్దిపేటలోనే ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు ఇచ్చినటువంటి అఫీషియల్ లెక్క ప్రకారం 69 ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయని చెప్పేసి DO office నుంచి ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఈ 69 ప్రైవేటు పాఠశాలలో ఒక్కొక్క పాఠశాల ఒక్కొక్క రకమైనటువంటి ఫీజులను ఇవాళ విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ముక్కు పిండి వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ CBSE permission లేకముందే ఇవాళ CBSEలో పర్మిషన్లు మాకు ఉన్నాయని చెప్పేసి విచ్చలవిడిగా ఇవాళ అడ్వర్టైజ్ చేస్తూ ఇవాళ పెద్ద పెద్ద ప్రచార హోర్డింగ్స్లు పెడుతున్నటువంటి వాళ్ళ పరిస్థితులు సిద్దిపేటలో ఉన్నాయి. ఇంత జరుగుతున్న DO ఆయన ఛాంబర్ నుంచి కుర్చీ దిగి బయటికి రావట్లేదు అనేటువంటి విషయాన్ని PDSUగా ఆరోపిస్తా ఉన్నాం. అంటే విచ్చలవిడిగా ఫీజులు పెంచుకోవచ్చా? ఇవాళ దీని మీద DO పర్యవేక్షణ ఉండదా? DO పర్యవేక్షణతో పాటు ఇక్కడ ఉన్నటువంటి RJD వాళ్ళ పర్యవేక్షణ ఉండదా అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా PDSUగా మేము తెలియజేస్తా ఉన్నాం. దాని మీద స్పందించకపోతే, అనుమతులు లేనటువంటి వాటిని సీజ్ చేయకపోతే సిద్దిపేట జిల్లా DO Srinivas Reddy వహించాల్సి వస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నాం.